నా పేరు C H Balakrishna, D S P A C B Mahabubnagar range. ఈరోజు మధ్యాహ్నం మూడు గంటల ప్రాంతంలో S R O office, sub registrar office and marriage సంబంధించి జడ్చర్ల ఆఫీస్కు నా ఆధ్వర్యంలో ఇద్దరు ఇన్స్పెక్టర్లు స్టాఫ్ సర్ప్రైజ్ చెకింగ్కు రావడం జరిగింది. సర్ప్రైజ్ చెకింగ్లో భాగంగా ఆఫీస్ యొక్క ఆఫీస్లో పనిచేస్తున్న ఉద్యోగుల యొక్క వాళ్ళ అటెండెన్స్ రిజిస్టరు, వాళ్ళ క్యాష్ రిజిస్టరు, మిగతా డాక్యుమెంట్స్ ఎన్ని వచ్చినాయి, ఎన్ని చేసినారు, మిగతా ఇవన్నీ కూడా సర్ప్రైజ్ చెకింగ్లో భాగంగా వెరిఫైకు రావడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ ఆఫీస్కి వచ్చి సర్ప్రైజింగ్ చేసి ఇవన్నీ అక్కడ ఉన్నటువంటి ఏవైనా అవకతవకలు, లోటుపాట్లు, ఏవైనా రికార్డ్స్ సరిగా మెయింటైన్ చేయకపోతే అవన్నీ కూడా నోట్ చేసి సంబంధిత అధికారులకు ప్రొసీడింగ్స్ పంపించడం జరుగుతుంది.
సహజంగా తనిఖీలైనా ఏమన్నా కంప్లైంట్ వినొచ్చా?
ముంగల కంప్లైంట్స్ ఉంటాయి, తర్వాత సర్ప్రైజ్ చెకింగ్
ఏమన్నా నగదు ఏమన్నా పట్టుకున్నారా?
అవన్నీ ఇంకా ప్రాసెస్లో ఉంది. అవన్నీ తర్వాత అప్డేట్ చేస్తాం. మీకు ప్రెస్ నోట్ ఇచ్చి తర్వాత అప్డేట్ చేస్తాం,
అంటే ఈరోజు తర్వాత.
చెప్తాం మీకు.